మార్కు సువార్త పదవ అధ్యాయము యాభై రెండవ వచనం అందరం కలిసి చదువుదాము చదువుదాము. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. మళ్ళీ ఒకసారి ఆ వాక్యాన్ని చదవండి.
అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని.
అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని చెప్పెను.
వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను.
వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు నొంది వెళ్ళెను. రైట్. ఏం జరిగింది ఇక్కడ? ఒక భిక్షగాడు ఉన్నాడు. భిక్షగాడు అంటే అడుక్కునేవాడు కదా. అడుక్కునే ఆయన ఉన్నాడు. అడుక్కునే ఆయన ఎక్కడ అడుక్కుంటాడు? రోడ్డు పక్కన కూర్చుని అడుక్కుంటాడు. ఒక టవల్ వేసుకుంటాడు, ఒక క్లాత్ వేసుకుంటాడు. వచ్చి వెళ్ళే వాళ్ళని అయ్యా ధర్మం చేయండి బాబు, దయం ధర్మం చేయండి అంటాడు. ఎందుకంటే గుడ్డివాడు, ఏ పని చేయలేడు కాబట్టి అందరూ కూడా ఎంతో తన తమకు తోచింది వేస్తా ఉంటాడు. సో అట్లాంటి ఆయన, ఈయన పేరు చెప్పండి, అది చదువుదాం చూడండి, నలభై ఆరో వచనం నుంచి. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయి తీమయి కుమారుడగు బర్తిమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ పక్కను కూర్చుండెను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడికి వెళ్తున్నారంట? యెరికో పట్టణమునకు వచ్చాడు. అట్లాగే యెరికో నుండి బయలుదేరి వెళ్తున్నాడు. ఇక యెరికో పట్టణానికి వచ్చాడు, యెరికో పట్టణం నుంచి బయలుదేరి వెళ్తున్నాడు. ఆయనతో పాటు ఎవరున్నారు? జన సమూహమే ఉంటది, చాలా మంది ఉంటారు యేసు ప్రభుతో పాటు. అట్లా జన సమూహము అక్కడి నుంచి వెళ్తా ఉంటే అక్కడ వాళ్ళ తండ్రి పేరు కూడా రాశాడు. ఏమని రాశాడు? బర్తిమయి వాళ్ళ తండ్రి పేరు ఏం పేరు? తీమయి. తీమయి కుమారుడగు బర్తిమయి, తీమయి కుమారుడగు బర్తిమయి అనే భిక్షగాడు, గుడ్డి భిక్షగాడు అక్కడ త్రోవ పక్కన కూర్చొని ఉన్నాడు. త్రోవ పక్కన ఎందుకోసం కూర్చుంటాడు? భిక్షం అడుక్కోవడం కొరకు. వచ్చిపోయే వాళ్ళకి ధర్మం చేయండి బాబు అని భిక్షం అడగడం కొరకు అట్లా దారి పక్కన కూర్చున్నాడు. అయితే ఇప్పుడు ఏం జరిగింది? నలభై ఏడవ వచనంలో ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, ఆ దారి నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరు అని విన్నాడటైనా నజరేయుడైన యేసు అని వాడు విని ఏమంటున్నాడు చదవండి.
దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను.
దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలు పెట్టెను. ఫస్ట్ ఇక్కడ మనము నేర్చుకోవడం ఆరంభిస్తాం. ఇక ఆయన విన్నాడు, ఎవరని? నజరేయుడైన యేసు ఈ మార్గాన వెళ్తున్నాడు అని విన్నాడు. వింటే ఆయనకేం అర్థమైంది? ఏం అర్థమైతే దావీదు కుమారుడా నన్ను కనికరించు అని కేకలేస్తున్నాడు. ఇది మనకు అర్థం కావాల. అందుకనే ఇంతకు ముందు ఆ వివరణ అంతా కూడా ఇచ్చాను. యేసు ఎవరో నీకు అర్థమైతే నీవు ఆయన అడగగలుగుతావు. ఉదాహరణకి మల్లేషు కోటీశ్వరుడు అయితే, బాగా కోటీశ్వరుడు అయితే నేను వెళ్ళి ఆయన కోటీశ్వరుడు ప్లస్ దయగలవాడు అయితే నేను ఆయన దగ్గరికి వెళ్ళి అప్పు అప్పు అడగగలుగుతాను కదా. మల్లేషు గురించి నేనేం వినాలా? దయగలవాడు, మల్లేషు కోటీశ్వరుడు, ఆయన డబ్బులు అడిగితే కాదనడయ్యా, మన అవసరత గనుక చెప్తే ఆయన ఖచ్చితంగా ఇస్తాడు అని నేను వింటే అడగలుగుతాను. ఒకవేళ వినకపోతే అడగగలనా? అడగలేను. కాబట్టి ఇక్కడ అదే జరిగింది. ఏం జరిగింది అంటే యేసు ఎవరో ఈయనకు తెలిసింది. ఎవరికి? గుడ్డి భిక్షుకాడైన బర్తిమయికి తెలుసు. యేసు ఎవరో ఈయనకు తెలుసు. యేసు ఎవరు? స్వస్థపరిచేవాడు. యేసు ఎవరు? దయ్యాలను వెళ్ళగొట్టేవాడు. యేసు ఎవరు? ప్రేమ గలవాడు. యేసు ఎవరు? తన తన దగ్గరికి వచ్చిన వాళ్ళని త్రోసివేయనివాడు. యేసు ఎవరు? భోజనం పెట్టేవాడు. అనగా రొట్టె చేపలు చక్కగా భోజనం పెట్టేవాడు, ఆతిథ్యం ఇచ్చేవాడు, ప్రేమ కలిగినటువంటి వాడు అని ఈయనకు తెలిసింది. ఈరోజు యేసు కొరకు నీకేం తెలిసింది కావాలా? ఈరోజు ఏం తెలిసింది? ఈరోజు ఈ రోజు తెలుసుకున్నటువంటి పాఠం ఏంటి? ఏం తెలిసింది? యేసు ఎవరు? యేసు సృష్టికర్త, ఆకాశమును కలగజేసిన వాడు. మన కంటికి కనబడేది ఏదైతే ఉందో ఆయనే కలగజేశాడు అని నేర్చుకున్నాం. అవునా? అవునా? ఇప్పుడు గుడ్డి భిక్షుగానికి ఏం తెలుసు? ఏం విన్నాడు యేసు ప్రభు కొరకు? గుడ్డి వాళ్ళకి కళ్ళిచ్చేవాడు, దయ్యాల్ని వెళ్ళగొట్టేవాడు, కుష్ఠరోగుల్ని బాగు చేసేవాడు, భోజనం పెట్టేవాడు, ప్రేమించేవాడు, దగ్గర తీసేవాడు. ఇలాంటి ఎన్ని విషయాలు అతడు విన్నాడో కదా. విని నమ్మాడు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, విని నమ్మాడు గనక కేకలేయడం ప్రారంభించాడు. చదవండి ఎవరైనా మరలా ఇప్పుడు.
దావీదు కుమారుడా యేసు, నన్ను కరి కరుణింపుమని కేకలు వేయెను.
దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను. దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు అని కేకలు వేయ మొదలు పెట్టాడు. అవకాశం వచ్చింది, కేకలు వేయడం మొదలు పెట్టాల. యేసు సమీపంగా ఉన్నప్పుడు కేకలు వేయడం మొదలు పెట్టాల. ఎవరు కేకలేస్తారు అంటే నిజంగా యేసు ఎవరో తెలుసుకున్న వారు మాత్రమే కేకలు వేయడం మొదలు పెడతారు. ఈరోజు ప్రభు ఎవరో నువ్వు తెలుసుకో, అదే చెప్తున్నాడు. ప్రభు మనకి జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే, నేనెవరు అన్న సంగతి నీకు తెలుసా, నేను ఎలాంటి వాడనన్న సంగతి నీకు తెలుసా అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. తెలుసుకో. ఆయన గురించి ఎంతగా వాక్యం చదివితే, ఎంతగా ఆయన వాక్యం వింటే అంతగా తెలుసుకుంటావు. అంతగా తెలుసుకుంటే అంతగా విశ్వాసంలో బలపడతావు. విశ్వాసంలో బలపడడం ద్వారా, నమ్మిక పెరగడం ద్వారా వచ్చే ప్రయోజనం ఏంటి? ఏంటంటే చివర్లో ఉంటది. యేసు గురించి ఎంత ఎక్కువగా తెలుసుకుంటే అంత మేలు మనకి, అంత విశ్వాసంలో బలపరచబడతాం. విశ్వాసంలో బలపరచబడడం ద్వారా మేలేంటి? ఇదిగో ఫస్ట్ అలాగా అరవగలుగుతాం, కేకలు వేయగలుగుతాం. ఏం చేస్తున్నాడు ఫస్ట్ ఇతడు? అతని గురించి తెలుసుకున్నాడు, యేసు ప్రభు గురించి తెలుసుకున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఇది ఫస్ట్ పాయింట్. ఇక రెండో మాట కూడా మనం చూద్దాం, చదవండి.
నలభై ఎనిమిదో వచనం,
ఊర
ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. ఊరకో, ఊరుకో, ఏం మరుస్తావు, ఏమంటావు, ఏం పోతావు, కూర్చో అంటున్నాడు. వాడు ఏం చేశాడు చెప్పండి? కూర్చుంటున్నాడా? మరీ ఎక్కువగా కేకలేస్తున్నాడు. యేసు గురించి తెలిస్తే, యేసు ఎవరో తెలిస్తే, యేసు ఎలాంటి వాడో తెలిస్తే, నీ బాధ ఏంటో నీకు అర్థమైతే కేకలు వేయకుండా ఆగలేము. మనల్ని ఆపేవారు అలాగే ఉంటారు. క్రీస్తు చెంతకి రాకుండా ఊకో అంటారు. ఊరుకో, ఏం వెళ్తావు ఎప్పటికి చర్చికి, ఎప్పటికి ప్రార్థన ప్రార్థన అంటావు, ఆగు అంటారు. ఈరోజు అలా నిన్ను ఆపేది మనుషులు ఆపుతున్నారేమో. ఒక్క విషయం గమనించండి, చాలా స్పష్టంగా నేను చెప్తాను. ఈరోజు దేవుని సన్నిధికి రాకుండా, యేసు ప్రభు దగ్గరికి రాకుండా, నీ కేకలు వినబడకుండా చేసేది ఎవరంటే మనుషులు. చాలా మంది మనుషుల్ని ఆపేస్తారు. చర్చికి ఏం వెళ్తావు, సండే ఒక్కరోజే హాలిడే కదా, ఆదివారం అన్న ఒక్కరోజు ఇంట్లో ఉండకపోతే ఎలాగా, దేవుని మనం గడపకపోతే, మనం సంతోషించకపోతే ఎలాగా అని ఆపేవారు ఉంటారు. ఫస్ట్ది పరిస్థితులు ఆపుతాయి, కొన్ని పనులు మనల్ని ఆపుతాయి. అర్థమవుతుందా? కొన్ని విస్తారమైన పనులు పెట్టుకోవడం ద్వారా దేవుని సన్నిధికి రాకుండా ఆపివేయబడతాయి. కాబట్టి ఆగకూడదు. ఎవరు ఆగరు? నిజంగా దేవుడు ఎవరో తెలుసుకున్నవారు ఆగరు. పరిస్థితులు పక్కన పెట్టేస్తారు, ప్లస్ మనుషులు ఆపినా ఆగరు, దేవుడి సన్నిధికి వస్తారు. ఇది నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఈరోజు మందిరానికి రావడానికి ఆగిపోతున్నావా, లేకుంటే వస్తున్నావా? మందిరానికి రాకుండా నువ్వు ఆగిపోతున్నావు అంటే నీలో ఏమి లేదని అర్థం? విశ్వాసము లేదని అర్థం. విశ్వాసము ఉంటే ఏం జరుగుతుంది, విశ్వాసం లేకపోతే ఏం జరుగుతుంది అనేది చివర్లో చూద్దాం మనం. కానీ మనం పరీక్షించుకోవాల్సింది ఏంటిది? మందిరానికి ఆగిపోతున్నామంటే మనుషులు ఆపుతారు, పరిస్థితులు ఆపుతాయి. మనుషులు ఆపొచ్చు, పరిస్థితులు ఆపొచ్చు, కానీ ఖచ్చితంగా రావాల్సిందే. రావాలా వద్దా? వస్తేనే నీకు మేలు. ఛేదించుకొని చీల్చుకొని రావాలి. ఎన్ని వచ్చినా రావాలి. రాకుండా ముందే ప్రిపేర్ కావాలి. పాత నిబంధన కాలంలో అయితే విశ్రాంతి దినాన్ని పాటించడం కొరకు ముందే ప్రిపేర్ అవుతారు. ఒకరోజు ముందే విశ్రాంతి దినం కొరకు ప్రిపేర్ అవుతారు. మీరు నేను కూడా అందరము ముందే ప్రిపేర్ కావడం నేర్చుకోవాలి. శనివారం రోజే ఆదివారం గురించి ప్రిపేర్ కావడం నేర్చుకోవాలి. ఆదివారము నేను వెళ్ళాలి కాబట్టి ఏ పని పెట్టుకోవద్దు. ఆదివారము నైట్ డ్యూటీ చేయకుండా ఉంటే మంచిది. ఇంకా నైట్ డ్యూటీ చేసామనుకో, నేను ఒకవేళ జాబ్ చేస్తున్నాను కాబట్టి నైట్ డ్యూటీ చేశాను అనుకుందాం, ఉదయకాలం నేను మందిరాన్ని వెళ్ళగలుగుతానా? వెళ్ళగలిగినా ఉండగలుగుతానా నిద్రకు తట్టుకొని? కాబట్టి నైట్ డ్యూటీ చేయొద్దు, ఓకేనా? ఇది ప్రిపరేషన్ అంటే.
తర్వాత ప్రోగ్రామ్స్ వస్తాయి, పలానా రావాలి పలానాకి రావాలని చెప్పేసి మీటింగ్స్ అరేంజ్మెంట్స్ అవన్నీ ఉంటాయి. అవన్నీ ముందే చెప్పేసి పెట్టుకోవాలి, క్యాన్సిల్ చేసేసుకోవాలి. నాకు ఆదివారం ఉంది నేను రానని ముందే చేసుకోవాలి. ఇలా సిద్ధపడాల. నైట్ డ్యూటీస్ ఉంటే క్లోజ్ చేసుకోవాలా, మీటింగ్స్ ఉంటే క్లోజ్ చేసుకోవాలా, ఇంకేదైనా అవసరతలు అక్రతలు ఉంటే క్లోజ్ చేసుకోవాలా. అంతగా దేవుని సన్నిధికి ప్రాముఖ్యతను ఇవ్వాలి. ఎవరు ఇస్తారంటే నిజంగా దేవుని గురించి తెలుసుకున్నవారు, నిజంగా ఆయన రక్తం చేత కడగబడ్డవారు, నిజంగా ఆయన పిల్లలైన వారు, నిజంగా పరలోక పౌరసత్వం పొందినవారు, నిజంగా జీవగ్రంథంలో పేరు రాయబడిన వారు, నిజంగా ఆయన రాకడ కొరకు ఎదురు చూసేవారు, నిజంగా పరలోకంలో ఉంటే ఎంత ధన్యత, ఎంత సంతోషమో అని ఎదురు చూసేవారు అలాగుంటారు. ఒకవేళ ఈ సత్యాలే తెలియకపోతే మందిరాన్ని ప్రేమించలేరు, దేవుడి సన్నిధికి రాలేరు. ఇవన్నీ ఈ రోజు ఎందుకు చెప్పబడుతున్నాయంటే మీరు ఆ స్థితిలోనికి రావాలనే. ఒకవేళ లేకపోతే ఈ రోజు నిన్ను నువ్వు సరి చేసుకోవాలనే ప్రభు చెప్పేది. నా కుమారుడా సరి చేసుకో, నా కుమార్తె సరి చేసుకో, దేవుని సన్నిధిని ప్రేమించడం నేర్చుకో, ఆపే ఆటంకాలన్నీ పక్కన పెట్టి దేవుని సన్నిధికి రావడం నేర్చుకో అని చెప్పబడుతోంది. నువ్వు ఆయన రక్తం చేత కడగబడ్డావు, ఆయన కుమారునిగా కుమార్తెగా చేయబడ్డావు. ఈ లోకంలో ఏమీ లేదు, ఎవరు ఎప్పుడు చచ్చిపోతారో తెలియదు. ఈ రోజు చచ్చిపోతే నరకానికి వెళ్తావు, జాగ్రత్త. ఒకవేళ ఈ రోజు రా ఈ రోజు మందిరానికి వచ్చి నిజంగా ప్రభునితో మాట్లాడితే పాపాలు ఒప్పుకొని ఇంటికి వెళ్తా ఉంటే యాక్సిడెంట్ అయి చచ్చిపోతే ఎక్కడుంటాం? సూపర్ హ్యాపీ, దుఃఖం లేదు, వేదనలు లేవు, అవమానాలు లేవు, నిందలు లేవు, శ్రమలు లేవు. పరలోకంలో యేసయ్య సన్నిధిని ఉంటాం. ఒకవేళ పాపాలు ఒప్పుకొనకుండా పాపముతోనే చచ్చిపోతే చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాం? నరకంలో యుగ యుగాలు కాలిపోతాం. అరుపులు, కేకలు, పెడబొబ్బలు, ఒక చిన్న చుక్క నీటి చుక్క కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు నీకు అక్కడ. ఏది కావాలో చెప్పండి? నరకం కావాలా, పరలోకం కావాలా? పరలోకం కావాలంటే దేవుడి సన్నిధికి రావడము, నిజంగా యథార్థంగా పాపాలు ఒప్పుకోవడం నేర్చుకోవాలి. ఆయన సన్నిధిలో క్షమాపణ నేర్చుకోవాలి. ఇదిగో ఈ గుడ్డే ఆయన కాదు ఉంది. ఈరోజు మందిరానికి ఎన్నోసార్లు వస్తున్నావు, వాక్యం వింటున్నావు, ఇలాంటి విశ్వాసం మన లోపల ఉందా ఆయన ఎప్పుడో వినవచ్చు, ఒక్కసారో రెండు సార్లు వినవచ్చు అంతే. కానీ వదిలిపెడుతున్నాడా దేవుడి సన్నిధిని? కేకలేస్తున్నాడు. ఎవరు అడ్డుకున్నా వదిలిపెట్టట్లే, కేకలేస్తున్నాడు. మరి ఎన్నోసార్లు దేవుడి వాక్యం విన్నటువంటి మనము దేవుడి సన్నిధికి రావడానికి, కేకలు వేయడానికి ఎలా ఉన్నాము? ఇది రెండో పాయింట్. ఎంతో మంది ఆపుతారు నిన్ను దేవుడి సన్నిధికి రాకుండా. పరిస్థితులు ఆపుతాయి, మీటింగ్స్ ఆపుతాయి. ఇవన్నిటిని ఛేదించుకొని ఈ రోజు నుంచి రా, నీకు మేలు, నీకు శుభము. ఏ మేలు జరుగుతుంది, ఎలాంటి శుభము జరుగుతుందో నేను చెప్తాను. మూడోది ఏం చేశాడు చూద్దామా, చదవండి.
అప్పుడు యేసు నిలిచి వా- వానిని పిలువుడని చెప్పగా వారా గుడ్డివారిని పిలిచి
అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డివానిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి.
ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పెను.
ఇంకా
అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను.
అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి, ఆ ఇక్కడ ఏం చేశాడు? మూడో కార్యం చేశాడు. ఏం చేశాడో చెప్పండి ఎవరైనా? బట్టను పారేశాడు. బట్టను ఎందుకు? ఏం బట్ట అది? భిక్షం అడుక్కోవడానికి ముందే ఎలాగా ఒకటి దాన్ని పడేశాడు. అంటే ఇంక అవసరం ఉంటుందా? ఇక నేను అడుక్కోవాల్సిన అవసరం ఉండదు. యేసు నన్ను పిలిచాడు, యేసు సన్నిధికి నేను వెళ్తున్నాను, అడుక్కునే పరిస్థితి నాకు ఇక లేదు. నీ నీ లోపల అలాంటిది ఉందా? నేను ఇంకా పేదవానిగా ఉండాలి, ఇంకా దరిద్రునిగా ఉండాలి, ఇంకా రోగగ్రస్తునిగా ఉండాలి, ఇంకా సమస్యలతోనే ఉండాలి అని ఉందా? ఎవరికైనా ఉంటుందా? ఇంకా రోగగ్రస్తునిగా ఉండాలా, ఇంకా బాధలతోనే ఉండాలా, ఇంకా సమస్యలతోనే ఉండాలా, ఇంకా అవమానాలతోనే ఉండాలా, ఇంకా నిందలతోనే ఉండాలా అని ఎవరికైనా ఉంటుందా? ఎవరికి ఉండదు. ఈయనకు కూడా లేదు. కానీ నమ్మినాడు, బట్టను పారేశాడు. యేసు పిలిచాడు, నాకు ఈ బట్టతో అవసరం లేదు ఇక. ఈరోజు నిజంగా నువ్వు కేకలు వేస్తే, నిజంగా ప్రభు సన్నిధికి వచ్చి మోకరిస్తే నీ బట్టలు కూడా పారివేయాల్సిందే, అన్నీ పారివేయాల్సిందే. నీ అవసరతలు తీర్చబడతాయి, అక్కరతలు తీర్చబడతాయి, పాపాలు క్షమించబడతాయి, నిత్య సంతోషము నీ హృదయంలో నింపబడుతుంది, సమాధానము నీ చేత నింపబడుతుంది. నమ్ము. ఆయన నమ్మాడు. నిజంగా దేవుని సన్నిధి వెదికి ఆయన సన్నిధికి రాగలిగితే శాంతి, సమాధానము, నెమ్మది నీ హృదయంలో కలుగుతుంది, సంతోషము కలుగుతుంది. దేవుడు తన చిత్తానుసారంగా నిన్ను నడిపించడం జరుగుతుంది, నీకు క్షేమము అవుతుంది అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు అలా చేయగలవా? నీ ఆధారాలన్నీ పక్కన పెట్టు, ఇంకెవ్వరి అవసరం లేదు నీకు. ప్రభు ఉంటే చాలు నాకు, ఇంకా ప్రభు ఉంటే చాలని ప్రభు మీద విశ్వాసం ఉంచిరా. అలాగా అతడు వచ్చాడు. మూడో కార్యం చేశాడు, బట్టను పారేశాడు. నాలుగోది, నాలుగో విషయం చూద్దాం, చదవండి యాభై ఒకటి.
యేసు నేనే నేను నీకేమి చేయగోరుచున్నానని
యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వానిని అడగగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను.
వా- వానిని అడగగా, ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను.
ఏమంటున్నాడు యేసు ప్రభు? నేను నీకేం చేయాలో చెప్పు. మన ప్రభు అడిగేది అది. ఏం కాదు చెప్పు అంటాడు. ఎందుకంటాడు ఆయన? ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. సూర్యుని ఆపమంటావా చెప్పు? ఆపేయగలడు ఆయన. ఆపగలడా లేదా? సముద్రాన్ని రెండు పాయలు చేయాలా చెప్పు? ఆకాశంలో నుంచి నీకు భోజనం తేవాలా చెప్పు? ఏమైనా చేయగలడు మన ప్రభు. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. కాబట్టి చెప్పు బర్తిమయి, నీకేం కావాలో చెప్పు, నేనేం చేయాలనుకుంటున్నావు చెప్పు అంటాడు. ఎంత మంచివాడు కదా.
ఆయన ఏదైనా చేయగలడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఈరోజు ప్రభు నీతో కూడా అదే చెప్తున్నాడు. కుమారుడా, కుమార్తె, నీకేం కావాలో చెప్పు. నా సన్నిధిని ప్రేమిస్తావా? నా మాట వింటావా? నా దగ్గరికి వస్తావా? నిజంగా విశ్వాసం ఉంచుతావా? అయితే నీకేం కావాలో చెప్పు. నీవు నా యందు విశ్వాసం ఉంచగలిగితే, నేను చేయగలను అని నమ్మగలిగితే, అయితే నీకేం కావాలో చెప్పు అంటాడు యేసు ప్రభు. ఏమడిగాడు ఈ గుడ్డివాడు? ఏమడిగాడు చూడండి, నాకు దృష్టి కలగజేయము. ఆయన కావాల్సింది డబ్బు కాదు, అవసరతలు అక్రతలు కానే కాదు, కళ్ళు చాలు నాకు, ఏం అవసరం లేదు నాకు, నా పని నేను చేసుకొని హ్యాపీగా బ్రతుకుతా. అవసరమైనది ఆయన అడిగాడు. కాబట్టి ఈరోజు నువ్వు కూడా కార్లు కావాలి, మేడలు కావాలి, మిద్దెలు కావాలి కాదు కాదు, యేసయ్యా నువ్వు కావాలి అని అడగండి. ఈరోజు నువ్వు కావాలి నాకు, నువ్వు కావాలా. ఆయన ఉంటే అన్నీ ఉంటాయి, అవునా కాదా? ఒక దగ్గర పెద్ద మీటింగ్ జరుగుతుందంట. అక్కడికి ఒక రాజు వచ్చాడు, బహుమానాలన్నీ ఇస్తున్నాడంట. అందరూ లైన్గా నిలబడ్డారు. ఆ గ్రామంలో ప్రజలంతా కూడా బహుమానాలు తీసుకొని వెళ్తున్నారంట. అందరూ వచ్చారు, తీసుకొని వెళ్తున్నారు. లాస్ట్కి ఒక ముసలాయన వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత ఆయన వరుస నిలబడ్డాడు, వచ్చాడు. అందరు వంత అయిపోయింది. లాస్ట్కి ఈయన ముసలాయన వచ్చాడు. అప్పుడు రాజు అడిగాడంట, చెప్పు నీకేం కావాలో చెప్పన్నాడంట. అప్పుడు ఆ ముసలాయన ఏమన్నాడు, నాకు నువ్వే కావాలా, నువ్వే కావాలా, నీతో పాటు నేను ఉండాలా. ఇంకేముంటుంది చెప్పండి? ఇక ఆయన రాజుతో పాటు ఉంటే ఇంకేంటి? డబ్బు అవసరమా? భోజనం అవసరమా? ఏం అవసరం లేదు. కాబట్టి ఈరోజు యేసు నువ్వేమడుగుతా అంటే, యేసు నువ్వు నాకు కావాలా, నువ్వు ఉండు చాలు, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సర్వ సంపదలు, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఉంటాయి. శాంతి, సమాధానం, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు. పరలోకం నిత్యత్వంలో మనం ఆయనతో పాటు ఉంటాం. ఇది కావాల ప్రభువా, అడగలమా? ఆయన కావలసింది ఆయన ఇచ్చేశాడు ప్రభు. ఏమిచ్చాడు చూడండి, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు చూపు నొంది ఆయన వెంట వెళ్ళెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు నొంది వెళ్ళెను. చెప్పండి, ఎలా వీడికి చూపు వచ్చింది? ఎలా వచ్చింది చూపు? అదే ఈరోజు నీకు నాకు కావాలి. నీకు నాకు చూపు రావాలన్నా, నీ సమస్యలు నా సమస్యలు పోవాలన్నా, నీ పాపాలు నా పాపాలు క్షమించబడాలన్నా, నీవు నేను పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉండాలన్నా కావలసినటువంటిది ఇక్కడ రాయబడి ఉంది. ఏంటో చెప్పండి? విశ్వాసము. నమ్ముతావా ఈరోజు? నా ప్రభు చేయగలను నమ్ముతావా? నేను మందిరానికి వెళ్తా, పర్వాలేదు, నా ప్రభు ఆ పని చూసుకుంటాడు.
సమస్యలన్నీ తీసేస్తాడు. నా ప్రభు సన్నిధికి నేను వెళ్తా అని వచ్చి చూడు, ప్రభు పని చేసి చూడు, ప్రభు కొరకు నిలబడి చూడు, ప్రభు నందు విశ్వాసం ఉంచి చూడు, ఖచ్చితంగా ఆయన చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? ఈ రోజున నమ్ముతున్నావా? ఒక బర్తిమయి గుడ్డివాడు, కొంత మాత్రమే తెలుసుంటది ఆయన యేసు కొరకు, కానీ నమ్మాడు. బట్టను కూడా పారేసేసి ఎవరు అద్దన్నా కూడా యేసు ప్రభు చెంతకొచ్చినాడు, చూపు పొందినాడు. ఇలాంటి విశ్వాసం నీ లోపలుంటే ప్రభు నీకు చేయడా? ఆ బర్తిమైన మాత్రమే ప్రభు ప్రేమిస్తున్నాడా? ఆ బర్తిమయి కన్నులు మాత్రమే ఆయన తెరవజేయగలడా? కాదు కాదు. ఈ రోజు ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఖచ్చితంగా యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు నమ్మగలిగితే, నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, ఆయన సన్నిధికి రాగలిగితే, కేకలు వేయగలిగితే, ఎవరు అడ్డుకున్నా, పరిస్థితులు అడ్డుకున్నా ఆయన వైపే చూడగలిగితే ప్రభు నీతో కూడా అంటాడు, ఏం కావాలి నీకు, నీకేం కావాలో చెప్పు. అది ఖచ్చితంగా ప్రభు ఈరోజు ఇస్తాడు. ప్రభు నీతోనే మాట్లాడేది. సహోదరుడా నీతో మాట్లాడుతున్నాడు, సహోదరి నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నీకు అది నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాడు. అయితే విశ్వాసం నీ లోపల ఉందా? అలాంటి విశ్వాసం లేకపోతే ఈరోజే అడుగు, నీ సన్నిధికి వస్తాను. నేను చెప్పాను కదా, విశ్వాసము ద్వారానే జరుగుతుంది ఏదైనా. చివరిలో చెప్తానన్నాను కదా, విశ్వాసము ద్వారానే జరుగుతుంది. ఆ విశ్వాసము వృద్ధి కావాలా. మందిరానికి రాకపోతే విశ్వాసంలో బ్యాకప్ వెళ్ళిపోతాము. మందిరానికి వస్తే విశ్వాసంలో బలపడతాము. విశ్వాసంలో బలపడితే ప్రభు అడిగిందెల్లా ఇస్తాడు. వాక్యం ఏమని చెప్తుందంటే, వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును అని చెప్తోంది. వింటే విశ్వాసం కలుగుతుంది. అర్థమవుతుందా? ఈరోజు అలాంటి విశ్వాసం నీకు కావాలా? అద్భుతాలు జరిగేటటువంటి విశ్వాసం కావాలా? ఆశ్చర్యకార్యాలు జరిగించే విశ్వాసం కావాలా? నువ్వు కోరింది నీకు జరిగేటటువంటి విశ్వాసం నీకు కావాలా? అయితే వాక్యం వినాలి, దేవుని గురించిన సంగతులు వినాలి. సంగతులు వినాలంటే ఎక్కడికి రావాలి? దేవుడి సన్నిధికి రావాలి. సన్నిధికి రాకపోతే, ఆయన మాటలే వినకపోతే ఎలా నెరవేరుతాయి? ఎలా దేవుడు ఇస్తాడు? ఎలా పొందుకుంటావు? దేవుడు ఇవ్వడానికి సిద్ధం, ఎప్పుడూ దేవుడు ఇవ్వడానికి సిద్ధం. మనకు కావాల్సింది ఏంటి? విశ్వాసం కావాలంతే. నువ్వు కోరుకున్నట్టే నీకైద్ది అంటాడు, నువ్వు కోరుకున్నట్టే నీకైద్ది అంటాడు ప్రభు. నువ్వు విశ్వసించినట్టే నీకైద్ది అంటాడు ప్రభు. నువ్వు ఎంతగా విశ్వసిస్తావో అది జరుగుతుంది. నువ్వు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా జరుగుతుంది. ఆ పరిపూర్ణమైన విశ్వాసము ఈ లోపల నీలో ఉందా? అదే పరీక్ష ఈరోజు. నీ లోపల ఎలాంటి విశ్వాసం ఉంది? నిజంగా యేసు కొరకు చేయగలవా? పరిపూర్ణ విశ్వాసం ఉంటే పరిగెత్తుకొని వస్తావు, దేవుణ్ణి ప్రేమిస్తావు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకోవడమే. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేస్తే నీకు విశ్వాసం ఉన్నట్టు.
దేవుడి సన్నిధిని ప్రేమిస్తే నీకు విశ్వాసం ఉన్నట్టు. దేవుని కొరకు బ్రతికితే నీకు విశ్వాసం ఉన్నట్టు. ఒకవేళ దేవుని కోసం బ్రతకట్లేదు, దేవుడి సన్నిధికి రావట్లేదు, దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేయట్లేదు, నీకు విశ్వాసం ఉందని ఎలాగ చెప్పేది కాదు. ఈ రోజు నీ తీర్మానం చేసుకో, దేవా నీ సన్నిధికి వస్తాను, నువ్వు చెప్పింది చెప్పినట్టు చేస్తాను, నిన్ను ప్రేమించేవాడుగా ఉంటాను, నాకు విశ్వాసంలో బలపరచు అని నువ్వు కంటిన్యూగా మందిరానికి రా, దేవుని వాక్యాన్ని విను. దేవుడు నువ్వు కోరినట్టే నీకు అవునుగాక అంటాడు. అంటాడా అనడా? సో ఈరోజు సరి చేసుకుందామా మరి మనము? నిన్నేం ఆపుతున్నాయి? నీ పని ఆపుతుందా? మనుషులు ఆపుతున్నారా? దేవుడి సన్నిధి రాకుండా పక్కన పెట్టి మందిరానికి రా. విశ్వాసం ఉంచకుండా, దేవుని ప్రేమించకుండా, దేవుని సన్నిధికి రాకుండా ఏవి ఆటంకపరుచున్నాయో అవన్నిటిని కూడా ఈరోజు విడిచిపెడతానని చెప్పు. అవన్నిటిని విడిచిపెడతాను, అవన్నిటిని వదిలిపెడతాను, నీ సన్నిధిలోనే కనబడతాను అని తీర్మానం చేసుకో. మన పాపములన్నీ ఒప్పుకుందాము, విడిచిపెడదాము, మోకరిద్దాము.